మాస్ టైప్ ఉంటుంది మనదంతా. మాకి కిరికిరి మల్కాజ్గిరి.
వచ్చేసి అమ్మ స్పెషల్ గెస్ట్.
చోటుపై అద్దాలు లోపలికి చూస్తుండు.
రింగుల జుట్టు చూసి పాడిపోయానే, నీ బొంగుల మాటలిని పాడిపోయానే.
అరే ఎవరన్నా ఉన్నాడా బాయ్ ఫ్రెండ్ నీకు?
ఉంటే ఏం చేస్తావురా హౌలేగా?
హౌలేగా.
ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
నీకెందుకు?
ఏమో రాధిక ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వచ్చావు కదా, ఉంటారేమో అని.
ఏ నేను రాధికాని కాదు, Lilly.
Radhika Radhika ముందుకా వెనకకా కిందికా.
I love you. దా మనం పెళ్లి చేసుకుందాం.
I love you బంగారం.
నా ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా స్టోరీ దెబ్బకు మళ్ళీ.
Hello friends, welcome back to our channel Swag Boys. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా టీంలోకి స్పెషల్ గెస్ట్ అన్నమాట.
ఎవరన్నా?
అరే చెప్తారా, ఆగరా, ఆగుర్రా జరా, సబర్ కరో. ఒకసారి మీరు కళ్ళు మూసుకోరు, నా స్పెషల్ గెస్ట్ ని పిలిచేస్తా.
కళ్ళు మూసుకుంటే చూపిస్తా.
అవురా, స్పెషల్ గెస్ట్ అంటే కళ్ళు మూసుకోవాలి. మీకు సర్ప్రైజ్ రా, మీకు సర్ప్రైజ్ కూడా నమ్మరా? మీకు సర్ప్రైజ్, మంచి సర్ప్రైజ్, మంచి మీరు ఖుషి అయిపోతారు, ఖచ్చితంగా ఖుషి అయిపోతారు అంటున్నా.
కళ్ళు మూసుకోర్రా రే,
కళ్ళు మూసుకోరి.
సరే మూసుకో.
సో వచ్చేసి అమ్మా స్పెషల్ గెస్ట్.
రింగుల జుట్టు చూసి పాడిపోయానే, నీ బొంగుల మాటలి.
అరే ఎవరన్నా? అరే
అరే ఆగుర్రా, అరే ఇంత కరువులు ఉన్నారేం రా, అరే అరే ఆగుర్రా, అరే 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 ఆగుర్రా అయ్యా, అరే ఇంత కరువులు ఉన్నారేం రా మీరు?
అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో మీకు తెలీదా? యూజ్లెస్ ఫెలోస్.
తెలియదు కాబట్టి నీకు ఆడ అట్లా బిహేవ్ చేస్తున్నావు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏందన్నా ఇట్లా సర్ప్రైజ్ అంటే ఇట్లా ఇట్లా
అరే మమ్మల్ని తిట్టిస్తారు,
ఏ అరే అరే ఆమెకి ఇష్టం లేదేమో రా బే. ఇగో ఎవరైతే మంచి ప్రపోజ్ చేస్తారో వాళ్ళకే రా బే ఈమె. నేనైతే ఏం లేదు.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
ఎవరైతే మంచి ప్రపోజ్ చేస్తారో వాళ్ళకే. ఏమంటావు ఏమంటావు? ఏ ఆగుర్రా, మీరు కొట్లాడుకోకుర్రా అయ్యా, ఆగుర్రా 2 నిమిషాలు. సరే ఇటు రా అమ్మ, బొమ్మ బొమ్మ ఇటు వచ్చేసా అమ్మ బొమ్మ.
మనం సెట్ అవుదాం.
నువ్వు ప్రపోజ్.
ఆగమ్మా, అరే ఆగుర్రా చోటు, ఆగా ఆగా. రైట్ స్టార్ట్ చేసుకో.
నేను పోతా ఫస్ట్.
వచ్చేసాయి.
ఉన్నాడా బాయ్ ఫ్రెండ్ నీకు?
ఉంటే ఏం చేస్తావురా హౌలేగా?
హౌలేగా.
ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
నీకెందుకు?
హౌలేగా ఏంది?
చెప్తున్నా.
అరే ఏంది భయ్ చెప్పని నాకు నాది నా డైలాగ్ కూడా చెప్పని వచ్చి మంచి ఉన్నాడా బాయ్ ఫ్రెండ్ లేదా?
ఉంటే ఏంది, ఏం చేస్తావురా హౌలేగా?
ఉంటే నా షూ వేసి నేను వేసుకొని పోతా, లేకపోతే ఎట్లా నీ షూ సైజ్ నాకు రాదు, లేకపోతే ఎట్లా నీ షూ సైజ్ నాకు రాదు, అందుకే ఇక
నీ షూ నువ్వే వేసుకొని వెళ్ళిపోరా హౌలాగా.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
అది ఫెయిల్ అయిపోయింది పాపం.
హైదరాబాద్ అంటే ఇట్లనే ఉంటారు, నీకు తెలియదు బొమ్మ.
అయ్యా. సరే నెక్స్ట్ వచ్చేసాయమ్మా, వచ్చేసాయి.
పో పో చూద్దాం.
ఉంటే ఏం చేస్తావురా హౌలేగా?
అరే నోట్లేమన్నా ఉందా? అరే గట్టిగా మాట్లాడరా, వినబడతనే లేదు.
రే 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 ఏంట్రా ఇది?
నాకే వినబడతలేదు, నీకు వినిపించిందా బొమ్మ?
వినిపించలే.
మరి గట్టిగా మాట్లాడు, రాసుకే
మాట్లాడరా, నోట్లో ఏమన్నా
ఉందారా?
ఏం లేదు నా నోట్ల.
మరి గట్టిగా మాట్లాడు.
ఏ నువ్వు ఆగో నువ్వు.
సరే కానీ ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
లేడు. అయితే ఏంది? ఉంటే
ఏమో రాధిక ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వచ్చావు కదా, ఉంటారేమో అని.
ఏ నేను రాధికాన్ కాదు లిల్లీ. నీ రాధికాన్ కాదు లిల్లీ. నీ
గాలి సోకితేనే చచ్చిపోయావే రాధిక రాధిక.
ఎక్కడి నుంచి వస్తే నీకెందుకు రా?
ఇప్పుడు అదంతా వదిలే, మనం కూడా ప్రపోజ్ చేద్దాం.
అవులే.
చెయ్యి.
లిల్లీ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు. I love you.
నువ్వేందో నువ్వేందో నవ్వేందో, నువ్వు ఫస్ట్ ఇడికెళ్ళి మింగేరా హౌలే, మింగేరా హౌలే.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
మింగే మింగే.
ఇది ఎక్కడ ఉంది సంత? ఇంత మంచి చేసిన.
కృష్ణనగర్ రా ఇది.
ఏమైంది బొమ్మ, నచ్చలేదా?
చీ వేస్ట్ యావరేజ్.
అయ్యా, ఏ అంత కసక్కున్నట్టు అనిపిస్తుంది. వేస్టా?
అంతా పైకే, లోపల ఏముండదు.
అయ్యా
నువ్వు నాతో ఏమన్నావో నేనేం విన్నాను.
సరే నువ్వు మస్తు ఖుషి అవుతుంది అప్పటి నుంచి నువ్వు.
అరే, ఇప్పుడు ఈడ కూడా ఎవరు వాడారు?
అరే సేమ్ dj tillu లాక్కుండీడు మనోడు.
dj Tillu పేరు విన్ని స్టైలే వేరు సోకేమో హీరో.
గోడ మీద బల్లి అంటే నాకు ఇష్టం లిల్లీ. I love you. దామనం పెళ్లి చేసుకున్నాం.
I love you బంగారం.
నా ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా స్టోరీ.
అరే అరే ఏంద్రా ఈయన సంసారం చేసుకుంటారు అయ్యా మీరు?
అరే ఏంది మిట్టు భయ్ ఇది?
అరే అరే నేనేం చేయలేరా? అరే అరే నాకు తెలియదు, అరే సారీ రా.
ఛీ.
అరే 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 కొట్లాడకుర్రా అయ్యా, అది ఒకటే ఉందిరా. అరే అరే కొట్లాడకుర్రా.
ఏ చీ చీ.
అరే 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 అరే
ఏ చీ చీ.
అరే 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 కొట్లాడకుర్రా అట్లా.
సరే లిల్లీ అయితే పోజ్
ఏమో.
మొత్తానికైతే లిల్లీ అయితే వెళ్ళిపోయింది చోటు కానీ తీసుకొని.
చోటు బాయ్, చోటు బాయ్, ఒక స్టిల్ చోటు బాయ్. ఇట్లా ప్రపోజ్, ఇట్లా పైకి
ఎత్తుకో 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 ఎత్తుకో, ఎత్తుకో ఎత్తుకో, అట్లా తిరుగు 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 తిరుగు.
ఇట్లా ఎత్తుకోవాలి,
అయ్యో పాపం వంశీ బాధ అవుతుందారా?
చాలా మన బాల్ దెబ్బతిన్న గుండెలు.
మనోజ్ బాధ అవుతుందా?
ఏంది చోటు పోయేది, మేము సెట్ చేసుకుందాం అంటే నువ్వు సెట్ చేసుకున్నావు.
చెప్తున్నా భయ్, లిల్లీ నాదిరా.
ఏ జరుగు,
మేము తీసుకొని వెళ్ళిపోతాం, అక్కడ ఎగిరిపోతా.
ఏ ఫస్ట్ ఇడికే వెళ్ళిపోర్రా మీరు, వెళ్ళిపోర్రా బెస్ట్, వెళ్ళిపోరు చల్.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఏమో సంసారం మీనే పెట్టేటట్టు వీళ్ళంతా.
పిల్లలు దేవుడు చల్లని వారే.
Welcome back to our channel Swag Boys.
చెయ్యరా ఇట్లా.
Hi buddy.
అనుకున్నదొక్కటి
అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
ఆడమనే రాడు, ఆడమనే రాడు.
అరే అట్లా పోతారా? అరే మెల్లగా కింద పడుతురా వంశీ.
ఆడమనే రాడు.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to
Swag Boys.
Lilly కోసం ఒక లైక్, ప్రతి వాళ్ళు చూసిన వీడియో.
లిల్లీ కోసం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. చలో రైట్.